గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఇక్కడ విద్యార్థులు అంటే దాదాపుగా ఒక ఆ, పది పదిహేను రోజుల నుంచి వీళ్ళకు ఫుడ్ కరెక్ట్గా లేదు. Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తిలో గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఇక్కడ విద్యార్థులు అంటే దాదాపుగా ఒక ఆ, పది పదిహేను రోజుల నుంచి వీళ్ళకు ఫుడ్ కరెక్ట్గా లేదు. అంటే ఇన్ టైంలో లేక ఎందుకు జరుగుతుంది ఈ ప్రాబ్లం అంటే ఇక్కడ డైలీ వైజ్ ఎవరైతే ఇక్కడ వర్కర్స్ ఉన్నారో వాళ్ళు స్ట్రైక్లో ఉన్నారు. అంటే వాళ్ళ శాలరీలు జూలై వరకు కూడా వాళ్ళకు శాలరీల వేతనాల గురించి స్టేట్ వైజ్గా కూడా స్ట్రైక్లో ఉండడం వల్ల పిల్లలకి సకాలంలో ఫుడ్ అందించలేకపోవడం వల్ల ఇక్కడ పిల్లలు చాలా కొంచెం మానసిక ఆవేదనకు గురై వాళ్ళు ఇన్ టైంలో ఫుడ్ లేక చాలా ఆవేదనతో పేరెంట్స్లకు ఫోన్లు చేసి మరీ ఫుడ్ తెప్పించుకునే ప్రయత్నంలో ఇక్కడ ఏబీవీపీ వాళ్ళు కూడా ఇక్కడ ధర్నాకు వచ్చారు. సో వాళ్ళని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి వంశీ, ఇక్కడ ఏంటి ప్రాబ్లం, మీకు ఎట్లా తెలిసింది, వీళ్ళ పిల్లలని ఏమన్నా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశారా?
అందరికీ నమస్తే. నా పేరు వంశీ, ఏబీవీపీ కల్వకుర్తి నగర కార్యదర్శి. ఈరోజు కల్వకుర్తి నగరంలో చూసుకున్నట్లయితే గిరిజన ఆశ్రమ పా పాఠశాలలో చూసుకున్నట్లయితే దాదాపు కొన్ని రోజు పదిహేను రోజులు అవుతుంది ఇక్కడ సరైన ఫుడ్ విద్యార్థులకు అందించలేకపోతున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరైతే రెగ్యులర్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళు స్ట్రైక్లో ఉండడం జరిగింది. వాళ్ళు స్ట్రైక్లో ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళని సబ్స్టిట్యూట్ చేస్తూ వేరే వర్కర్లను ఇప్పటి వరకు సరిగా నియమించలేకపోవడం వల్ల విద్యార్థులు సరిగ్గా ఫుడ్ తీసుకోలేకపోయారు. అంతేకాకుండా వాళ్ళకు సరైన ఫుడ్ లేక దాదాపు పదిహేను ఇరవై రోజుల నుంచి వాళ్ళు సరైన ఫుడ్ తీసుకోకుండా కొంతమంది విద్యార్థులు నేను ఇప్పుడు ఇందాక చూసిన బ్యాగులు వేసుకొని ఇంటికి వెళ్తున్న పరిస్థితి. ఒకవేళ వర్కర్లు స్ట్రైక్లో ఉంటే విద్యార్థులకు కూడా హాలిడేస్ ఇవ్వాల్సి ఉండే ఈ ప్రభుత్వం. కానీ విద్యార్థులు ఎవరైతే ఇక్కడ ఉన్న విద్యార్థుల తల్లిదండ్రులు వారిని సర్వం ఇదే అని మంచి మంచి బాగోగులు చూస్తుందని ఈ హాస్టల్ ఈ హాస్టల్లో విడిచి వెళ్తే వాళ్ళకి లా లాస్ట్కి మిగిలిచ్చేది పురుగుల అన్నం.
ఇట్లాంటి దానిపై వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఎవరైతే వర్కర్లు ఉన్నారో వాళ్ళకు వేతనాలు చెల్లిస్తూ అప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి విద్యా అధికారులు విద్యార్థినులకు సరైన భోజనం పెట్టవలసిందిగా ఏబీవీపీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
విద్యార్థుల ఆలోచన వాళ్ళకు ఆకలి తీర్చాలని మీరు తీసుకున్న నిర్ణయం బాగానే ఉంది. కానీ వీళ్ళకు ఏదైతే daily allowance, daily wise workers state వైజ్గా స్ట్రైక్లో ఉన్నారు దాదాపు పది నుంచి పదిహేను రోజులు. సో వాళ్ళ ప్రాబ్లం క్లియర్ చేసే ఆలోచనలోనే వీళ్ళు ఇక్కడ ఉన్న సిబ్బంది అంటే ఇక్కడ ఉన్న అధికారులు ఏం చెప్తున్నారు అంటే, మేము పిల్లల కడుపు మార్చకుండా మేము ఏదన్నా కొంచెం అంటే పర్మనెంట్ కాకుండా టెంపరవరీగా వాళ్ళని బయటికి వెళ్ళి తీసుకొచ్చి వండించే ప్రయత్నంలో అరకొర కొంచెం సమయం పడుతుంది, దానికి ఆవేశంగా ఇంత రాదంతం చేయాలని ఇక్కడ ఉన్న అధికారులు అంటున్నారు. దానికి మీరు ఏం
విద్యా ఎవరైతే వర్కర్లు ఉన్నారో వాళ్ళు సమ్మెలో ఉన్నారో అది కరెక్టే, కానీ వాళ్ళని సబ్స్టిట్యూట్ చేస్తూ టెంపరీగా ఎవరైతే వంటలు చేస్తారో వాళ్ళని తీసుకొని వచ్చి కరెక్ట్ టైంకి భోజనం అందించవలసి ఉంది. ఎందుకంటే మీరు మనకే వంట వస్తుంది కదా అని మనం చేస్తే దాంట్లో ఎన్నో పొరపాట్లు కావచ్చు, దాన్ని ఫుడ్ పాయిజన్కి దారి తీసే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, దాదాపు వందల మంది విద్యార్థులు ఇదే భోజనం తినవలసి ఉంటుంది. కాబట్టి విద్యార్థుల విషయంలో అప్రమత్తంగా ఉంటూ జాగ్రత్తలు తీసుకొని ఎవరైతే రెగ్యులర్గా వంటలు చేస్తారో వారితోనే వంటలు చేపించి విద్యార్థులకు సరైన భోజనం అందించవలసిందిగా ఏబీవీపీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఏదైతే గిరిజన ఆశ్రమ పాఠశాలలో జరుగుతున్న దాదాపుగా పదిహేను రోజుల నుంచి స్టేట్ వైజ్గా ఇక్కడ వీళ్ళు స్ట్రైక్లో ఉన్నారు కదా, వీళ్ళ తరపున విద్యార్థుల తరపున ఏబీవీ నుంచి మీరు ప్రభుత్వానికి ఏం చెప్తారు?
ఈ తెలంగాణ రాష్ట్రంలో తరాలు మారుతున్న విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పు లేదు. ఈరోజు చూసుకున్నట్లయితే ఎవరైతే వర్కర్లకు సరైన వేతనాలు ఇవ్వలేదని వాళ్ళు సమ్మెలో ఉన్నారు. వాళ్ళు సమ్మెలో ఉన్నప్పుడు విద్యార్థులకు ఫుడ్ విషయంలో కానీ మౌలిక వసతులు కల్పించే విషయంలో కానీ ఎట్లాంటి ఇబ్బందులు ఉంటాయో ప్రభుత్వం వెంబడి గ్రహించి వీటిపై చర్యలు తీసుకొని వాళ్ళకి సరైన వేతనాలు ఇన్ టైంలో అందించాలని ఏబీవీపీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
మొత్తానికి ఇక్కడ గిరిజన ఆశ్రమ పాఠశాలలో పెద్ద ఎత్తున కూడా పిల్లలు ఇక్కడ ఆకలి కేకలతో బాధపడుతున్న సందర్భం చూస్తాము. సో అరకొర ఇక్కడ ఉన్న అధికారులు కూడా వాళ్ళకు కడుపు నింపే ప్రయత్నంలోనే టెంపరీగా ఉన్న వర్కర్లను తీసుకొచ్చి ఫుడ్ పెట్టే ప్రయత్నం చేసినప్పటికీ ఇక్కడ మనం చూసినాం, ఇందాక మనం వచ్చినప్పుడు కూడా ఒక పాప తింటా ఉంటే అమ్మాయికి ప్లేట్లో పురుగు రావడం కూడా జరుగుతుంది. సో చాలా దారుణం అండి ఇలాంటి ఆలోచన, ఇలాంటివి కూడా మనం ఎందుకంటే విషయాన్ని జీర్ణించుకోలేము. ప్రభుత్వం వెంటనే స్పందించి ఇక్కడ డైలీ వేజ్ వర్కర్ల ఏదైతే డిమాండ్స్ వాళ్ళని ఎంబడే పరిష్కరించి వాళ్ళ ప్రాబ్లం క్లియర్ చేసే సకాలంలో దాదాపు స్టేట్ వైజ్లో కూడా ఇక్కడ జరుగుతున్న గిరిజన ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలల్లో ఎంతోమంది పిల్లలు కేవలం ఇక్కడ హాస్టల్లో ఉండి చదువుకుంటూని వాళ్ళు భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు వచ్చిన చాలా గతంలో కూడా చూస్తున్నాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. ప్రభుత్వాలు ఏదైనా ఒక ఆలోచన ఇక్కడ ఉన్న విద్యార్థులు కూడా ఇక్కడ పేరెంట్స్ కూడా వాళ్ళని విజిట్ చేసారు.
చాలా ఆవేదనతో ఊగిపోయారు. ఎందుకంటే పిల్లలకి ఇలాంటి భోజనం ఇస్తున్నారా మీరు, ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా మా మీద ఎంత ఎంత నిర్లక్ష్య వైఖరిని చూపిస్తుంది. సో ప్రభుత్వం అరకొర శాలరీలతోని కూడా ఇప్పటికీ ఇక్కడ ఉన్న డైలీ వైజ్ వర్కర్లకు కూడా తగిన శాలరీ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏదో స్టేట్ వైజ్గా ఈ రోజు ఆందోళనకు దిగారు. దానివల్ల ఇక్కడ విద్యార్థులకు చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతుందని ఇక్కడ చాలా మంది ఇక్కడ ఏదైతే మనకు పార్టీలకు అతీతంగా కూడా వచ్చి పిల్ల పిల్లలకు సంఘీభావం తెలిపిన విషయం చూస్తా ఉన్నాం. మొత్తానికి ఇక్కడ గిరిజన ఆశ్రమ పాఠశాలలో కొంత విద్యార్థులను అడిగే ప్రయత్నం చేద్దాం. గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఇక్కడ ఇక్కడ అధికారులు ఉన్నారు, వాళ్ళని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎన్ని రోజుల నుంచి ప్రాబ్లం ఉంది? పిల్లలకి సరైన ఫుడ్ లేక చాలా ఇబ్బందుల పాలవుతూ ఏడ్చుకుంటూ వాళ్ళ పేరెంట్స్కి ఫోన్లు చేస్తూ ఆహారం బయట నుంచి తెప్పించుకొని తింటున్నవన్నీ పిల్లలు ఇక్కడ చెప్తున్నారు. ఎట్లా సార్ దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
సో గత పదిహేను ఇరవై రోజుల నుంచి డైలీ వేజ్ వర్కర్స్ ధర్నా చేయడం జరుగుతుంది. సో ఫుల్ ఫ్లెడ్జ్గా చేయలేదు, కొంతమంది వర్కరు పని చేస్తున్నారు, పోతున్నారు. అలాగే టైంకి వచ్చి పని చేసి మళ్ళీ వాళ్ళు ధర్నా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ రెండు మూడు రోజుల నుంచి కంప్లీట్గా రావ ఈ స్కూల్కి రెండు మూడు రోజుల నుంచి కంప్లీట్గా రావడం లేదు వర్కర్లు. నాకు నిన్న సాయంత్రం తెలిసింది ఈ విషయం, నాకు సాయంత్రం తెలిసింది. కలెక్టర్ గారు దృష్టిలో పెట్టాను నేను. సార్ నన్ను కలెక్టర్ గారు పొద్దున్న ఇక్కడ పంపించిండు. సో హెడ్ మాస్టర్తో మాట్లాడి తాత్కాలికంగా వర్కర్స్ని ఎంతమంది అవసరం ఉన్నారు ఇక్కడికి వాళ్ళందరినీ అరేంజ్ చేస్తాము. పాత వర్కర్లు ఇక్కడ ఎంతమంది వర్క్ పనిచేస్తున్నారో వాళ్ళతో కూడా మేము చర్చలు జరిపినాము, మాట్లాడినాము. మీ సమస్యలు ఉంటే కమిషనర్ గారు కూడా పంపిస్తాము, కలెక్టర్ గారు నోటీసులో పెడతాము, మీరు అందరు రండి అని చెప్పినాము వాళ్ళకి. వాళ్ళు కూడా కొంచెం స్పందించిండ్రు, సాయంత్రం వరకు వస్తామని చెప్పిండ్రు. సాయంత్రం వరకు కూడా నేను ఇక్కడనే ఉంటాను, నేను ఇక్కడనే ఉండేసి ఎంతమంది వస్తారు, ఇంకెంతమంది ఇక్కడ వర్కర్లు అవసరం ఉంటారో వాళ్ళని ఇక్కడ సమకూర్చి ఇవంతా స్కూల్ అంతా ప్రెమిస్ అంతా నీట్నెస్ చేపించేసి ఇక్కడ అంతా రీఇన్స్టేట్ చేసిన తర్వాత నేను వెళ్ళిపోయాను.
సార్ చూస్తున్నాం, ఇందాక కూడా మేము గమనించినట్టయితే త్రాగే నీరు కానీ తీసుకునే ఆహారంలో కూడా చిన్న చిన్న పురుగులు వచ్చిన పిల్లలని సార్ అది చాలా బాధాకరం. ఆ విషయాన్ని మీరు ఎట్లా వస్తారు? ఎందుకంటే టెంపరరీ తీసుకున్న వాళ్ళు ఇంత అక్కడ అంత జాగ్రత్తలు తీసుకోలేకనే ఈ ఆహారం వండి పిల్లలకి ఏదన్నా అస్వస్థత అయ్యి ఏదైనా ప్రమాదం మొన్న చూసా నాగర్ కర్నూలు జిల్లా మెయిన్ హెడ్ క్వార్టర్కి దగ్గరలో ఉన్న ఊయలవాడలో చాలా మంది అస్వస్థతకు గురై చాలా పెద్ద ఎత్తున కూడా ఇష్యూ అయింది. అయినా రేపు ప్రాబ్లం కొని తెచ్చుకోవడం ఇదంతా ఎందుకు సార్? దీన్ని ఎట్లా అధికారులు కానీ ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మనకు వాటర్ విషయంలో సార్ ఆర్ఓ ప్లాంట్ ఇక్కడ ఉంది, అది రెగ్యులర్గా మనకు మెయింటెనెన్స్ ఉంది, వాటర్ ప్రాబ్లం లేదు సార్. ఇప్పుడు ఈ ఫుడ్లో పురుగులు రావడం అనేది నేను ఎగ్జామిన్ చేశాను సార్, కలెక్టర్ గారు నోటీసులు పెట్టి ఎగ్జామిన్ చేసి తగిన చర్యలు తీసుకుంటాం సార్.
సో ఫర్దర్గా ఈ స్ట్రైక్ ఎన్ని రోజులు కంటిన్యూ అవ్వచ్చు? రేపు నుంచి వీళ్ళు కూడా టెంపరీగా మీరు ఫుడ్ ఇన్ టైంలో పెట్టే ఆలోచన చేస్తున్నారా? ఎందుకంటే ఈ రోజు వాళ్ళు కరెక్ట్గా లేదు కాబట్టి ఇష్యూ అయింది కాబట్టి రేపు నుంచి ఎట్లా మెయింటైన్ చేయగలరు?
మేము ఆల్రెడీ తాత్కాలికంగా అరేంజ్మెంట్ చేసుకున్నాం సార్. ఈరోజు సాయంత్రం వరకు వస్తారు, ఇప్పుడు వస్తారు, లంచ్ కూడా వాళ్ళతో చేయిస్తాము. వాళ్ళు ఎప్పటి వరకు వస్తారో అప్పటి వరకు తాత్కాలికంగా తెప్పించుకొని చేసుకుంటాం.
సార్ ఇప్పటికే గ్రామాల నుంచి కూడా పిల్లల పేరెంట్స్ కూడా రావడం మీ దగ్గర మేము మిమ్మల్ని అడగడం, పిల్లల దగ్గర వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఫుడ్ విషయం కూడా కనుక్కొని వాళ్ళు కూడా కొంచెం కన్నీరు పెట్టుకున్న ఆలోచన చూస్తూ ఉన్నాం. వాళ్ళకి ఎలాంటి భరోసా ఇస్తారు ఇక్కడ ఉన్న పిల్లల పేరెంట్స్ అందరికీ కూడా మీరు ఎలాంటి భరోసా ఇస్తారు పేరెంట్స్కి?
చిన్నపిల్లలందరినీ మమ్మల్ని నమ్మి ఇక్కడ పెట్టిండ్రు కాబట్టి, మా మీద రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా పిల్లలకి ఏ ఇబ్బందులు లేకుండా వాళ్ళ తరగతులు కానీ భోజనం కానీ ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా తగిన వర్కర్లు ఏర్పాటు చేసి మేము అంతా జాగ్రత్త తీసుకుంటాం,
సార్ ముఖ్యంగా ఈ గ్రౌండ్లో చూసుకుంటా ఉంటే దాదాపు ఇది ఐదు ఎకరాలకు ఎక్కువ ఉన్నట్టుంది, మొత్తం చీదు ఉంది. అంటే పిల్లలు ఈవినింగ్ అయితే కూడా పాములు తేలు అలాంటి చూస్తా ఉన్నాం పెద్ద పెద్ద ఈ మధ్య కాలంలో. సో ఇలాంటి కొంచెం మీరు ఇది దీన్ని కూడా మెయింటైన్ చేసే ఆలోచన.
చేస్తాం, క్లీన్ చేస్తాం, అంతా క్లీన్ చేసి నీట్ పెడతాం.
సరే, మొత్తానికి ఆశ్రమ గురు గిరిజన ఆశ్రమ పాఠశాలలో కొంచెం పెద్ద ఎత్తున కూడా జరిగింది. కాకపోతే డైలీ వర్కర్స్ ఆందోళన దిగడం వల్లనే ఈ ప్రాబ్లం వచ్చింది. ఫర్దర్గా ప్రాబ్లం రాకుండా మేము అధికారులు కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఏర్పాటు చేసినాం. ఇప్పటికే మేము కలెక్టర్ గారు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి కూడా మేము ఇది సకాలంలో ఇవన్నీ జరిగేటట్టు కూడా చేసుకుంటా ఉన్నాం. సో మొత్తానికి ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మాట్లాడతామమ్మా, ఏం పేరు నీ పేరు?
ప్రియ, నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఆశ్రమ పాఠశాల కల్వకుర్తి. ఇక్కడ పురుగు పురుగు వచ్చింది అన్నంలో సార్. మళ్ళీ మాకు పురుగు రాకుండా చూడండి సార్, ప్లీజ్ సార్. మాకు న్యాయం చేయండి సార్. మాకు పక్కా వర్కర్ కావాలి సార్, ప్లీజ్ సార్. వర్కర్ మాత్రం ఇవ్వండి సార్.
ఎట్లా ఉంది ఇక్కడ మొత్తం నీరు కానీ వాష్రూమ్స్ అలా ఎట్లా బాగానే ఉన్నాయమ్మా సదుపాయాలు?
వాటర్ ప్రాబ్లం ఉంది సార్, బాత్రూమ్స్ బాగాలేవు సార్.
ఉం. ఎంతమంది స్ట్రెంత్ ఉంటారు, ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి?
త్రీ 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 సిక్స్టీ ఉంటారు సార్ టోటల్. థర్టీ బాత్రూమ్స్ ఉంటాయి సార్.
ఉం. ఇంకా ఏమేం కావాలి ఇక్కడ వసతులు, మీరు ఏం చెప్తారు ప్రభుత్వానికి?
బాత్రూమ్స్ క్లీన్ ఉండాలి సార్. మాకు నర్స్ మేడం కావాలి సార్.
ఉం. సరే, నువ్వు చెప్పమ్మా.
గేట్ వర్కర్.
నా పేరు పవిత్ర, నేను పదవ తరగతి చదువుతున్నాను. మాకు ఇక్కడ బాత్రూమ్స్ క్లీన్గా లేవు. మాకు బాత్రూమ్స్ బాగుండాలి. అండ్ ఆల్సో మాకు ఇమీడియట్లీగా వర్కర్స్ కావాలి. ఫస్ట్ వర్కర్స్ ఉంటే మా వర్కర్స్ మొత్తం క్లీన్ చేస్తారు.
ఉం.
వర్కర్స్ కావాలి. బాత్రూమ్స్ మా ఇక్కడ స్ట్రెంత్ మాది త్రీ ఎయిటీ దాకా ఉంటాం మేము. త్రీ ఎయిటీ వాళ్ళ త్రీ ఎయిటీ మెంబర్స్కి మాకు ఇక్కడ బాత్రూమ్స్ ఉండే థర్టీ బాత్రూమ్సే ఉన్నాయి. ఆ థర్టీ బాత్రూమ్స్లో కూడా టెన్ ఫిఫ్టీన్ బాత్రూమ్స్ వర్క్ చేయట్లేదు.
ఉం.
ఆ బాత్రూమ్స్ క్లీన్ ఉండాలి. అండ్ ఆల్సో గ్రౌండ్ కూడా క్లీన్గా లేదు.
ఉం.
మాకు గ్రౌండ్ క్లీన్ ఉండాలి. ఫుడ్ బాగా వండుతలేరు. మా పవర్ కూడా లేదు.
పవర్ ఉందా?
పవర్ ప్రాబ్లం. నైట్ టైంలో బయటికి రావాలంటే చాలా భయం.
ఉం.
మాకు గ్రౌండ్ మొత్తం క్లీన్గా ఉండాలి. మెయిన్ పాయింట్ గ్రౌండ్లో మొత్తం లైట్స్ ఉండాలి. క్లాస్ ఊడ్చే వాళ్ళు లేరు, బయట ఊడ్చే వాళ్ళు లేరు. అండ్ ఫస్ట్ మాకు కావాల్సింది వర్కర్స్.
ఉం.
మాకు వర్కర్స్ వచ్చేటట్టు చూడండి ప్లీజ్ సార్.
డైలీ వర్కర్స్ అంటే ఇదివరకు వాళ్ళు స్ట్రైక్ కాకముందుకి ఫుడ్ ఎలా ఉండేదమ్మా? కరెక్ట్గానే ఉంటుండేనా?
బాగా
ఫుడ్ బాగానే ఉండే అప్పుడు.
ఉం.
వర్కర్స్ ఉన్నప్పుడు ఫుడ్ బాగానే ఉండే. ఇప్పుడు వెళ్ళిపోయారు.
లేకుండా
ఫిఫ్టీ గత ఫిఫ్టీన్ డేస్ అసలు కడుపు నిండా భోజనం చేయాలంటే భోజనం లేదు మాకు.
Thirty four days
first మాకు వర్కర్స్ అనేది కావాలి, మంచిగా వండి పెట్టేవాళ్ళు.
ఇప్పుడు ఈ ఫుడ్ అంటే ఈ స్ట్రైక్ ఉన్నప్పటి నుంచి ఎట్లా ఉందమ్మా? ఈ పదిహేను రోజుల నుంచి కూడా మీకు ఇన్ టైంలో ఇస్తున్నారా, తింటున్నారా?
బాగలేదు సార్.
వండినా బాగుంటలేదు. మొత్తం ఇత్తులన్నము, కర్రీ అస్సలు బాగుండదు, ఉడుకుతలేదు సరిగా.
ఉడుకుతలేదు
ఫుడ్ మాత్రం అసలు బాగోలేదు వర్కర్స్ లేనప్పటి నుంచి.
నువ్వు చెప్పమ్మా.
ఉడుకుతలేదు సార్ కర్రీ, అన్నం బాగలేదు సార్. నిన్న ఏడ్చినాం సార్ అన్నం బాగలేదని.
ఉం.
సో మళ్ళీ ఇలా రిపీట్ కావద్దని అనుకుంటున్నాం సార్.
ఎవరికి చెప్పారు ఇట్లా ఫుడ్ బాగాలేదని? మీకు ఉన్న టీచర్స్ చెప్పారా?
చెప్పినాం సార్.
ఉం, ఏమన్నారు?
డిటిడిఓ సార్కి ఫోన్ చేసి సార్ ఫుడ్ బాగాలేదని ఇలా ధర్నా చేస్తున్నారు అని చెప్పారు సార్.
ఇంకేం చెప్తావు ఇంకేం చెప్తావు కలెక్టర్ గారికి?
ఇంకా ఇవే సార్ మా ప్రాబ్లమ్స్ ఉన్నవి, ఇవి సాల్వ్ చేస్తే చాలు.
ఇక్కడ పిల్లలు చాలా వరకు చెప్పడానికి భయపడుతున్నారు. ఇక్కడ గ్రౌండ్ కానీ పవర్ కానీ బాత్రూమ్స్ అయితే మరి దారుణంగా ఉన్నవి. వీళ్ళకు వర్కర్స్ లేక రూమ్స్ క్లీన్ లేకుండా గ్రౌండే క్లీన్ లేదు, రూమ్ క్లీన్ ఉంటుంది అనే ఆలోచనతో వాళ్ళు తీసుకొస్తున్నారు. మొత్తానికి ఇక్కడ ఫుడ్ కావచ్చు, వాళ్ళు ఆమె కడుపు నిండా తిని దాదాపు పదిహేను రోజులకు పైగా అయిందని ఒక పాప చెప్తా ఉంది. నిజంగా ఇది అందరూ కూడా ఆలోచించాలి, రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ ఇక్కడ ఉన్న అధికారులు కానీ. ఎందుకంటే ఆ గురుకుల స్కూళ్ళల్లో ఏదైనా ప్రైవేట్ స్కూళ్ళల్లో హాస్టల్ సారీ ప్రభుత్వ హాస్టళ్ళల్లో చదువుకున్న పిల్లలకి అరకొర ఫుడ్డే ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. వేదికల మీద చాలా మంది కూడా అద్భుతంగా ఉంటుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది, అందరు రండి అని చెప్తా ఉంటారు. కానీ ఇక్కడ వచ్చి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తే తెలుస్తూ ఉంటుంది. సో ఇక్కడ పిల్లల ఆవేదన ఆలోచన వాళ్ళు మాకు ఎంబడే వర్కర్స్ ఉంటే మాకు మేము ఏదో ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ వాటర్ కానీ ఇక్కడ గ్రౌండ్ కానీ మెయింటెనెన్స్ కానీ పవర్ కానీ వీళ్ళకి ఒక నర్సు కూడా కావాలి. ఎందుకంటే టెన్త్ క్లాస్ అమ్మాయిలు ఉన్నారు కాబట్టి వీళ్ళకు చూసుకోవడానికి ప్రభుత్వం నుంచి ఒక నర్స్ అంటే చూసుకోవడానికి మంచి చెడు లేదని హెల్త్ బాగాలేకుండా ఉన్నారా, ఏఎన్ఎం ఉన్నారా, ఏఎన్ఎం వాళ్ళు కూడా ఉన్నారంట. సో ఆ ఒక్క విషయం వదిలేస్తే మిగతా అన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా కొందరిని అడిగే ప్రయత్నం చేద్దాం, లేకుంటే ఇదే అండి మొత్తానికి చూస్తున్నాం MeeTV news. నేను సార్.